ఇదే ప్రపంచంలోనే చాలా ఎక్స్పెన్సివ్ టాయిలెట్. దీని ప్రైస్ తెలిస్తే మీరు నిజంగా షాక్ అయిపోతారు. దీని పేరు నూమి 2.0. ఇందులో మీకు నచ్చినట్లుగా వాటర్ కూల్ లేదా వేడిగా చేసుకోవచ్చు. వాటర్ పిచికారిని కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. ఇది కంట్రోల్ చేయడానికి రిమోట్ వస్తుంది. ఈ టాయిలెట్ దగ్గర కాల్ పెట్టినప్పుడు వెంటనే ఇలా ఓపెన్ అవుతుంది. అదే ఆటోమేటిక్ బంద్ అవుతుంది కూడా. ఈ టాయిలెట్ లో అలెక్సా స్పీకర్ ను కూడా పెట్టడం జరిగింది. మీరు బాత్రూమ్ వెళ్తున్నప్పుడు మ్యూజిక్ కూడా వినొచ్చు. ఇందులో వెళ్ళడానికి 10 నుంచి 15 లక్షలు తీసుకుంటారంట. శివుని గుడిని ఒక రాత్రిలోనే దయ్యాలు నిర్మించాయి. ఈ టెంపుల్ షినోయా డిస్టిక్ మధ్యప్రదేశ్ లో ఉంది. ఈ టెంపుల్ పేరు కకన్మత్ టెంపుల్. ఈ టెంపుల్ ని రాళ్లతో మాత్రమే కట్టారు. సిమెంటు, కంకర ఇలాంటివి ఏమీ వాడలేదు. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు మాత్రం ఈ గుడిని దయ్యాలు మాత్రమే నిర్మించాయని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఒకరోజు రాత్రి రాళ్ళు కదులుతున్నట్లుగా సౌండ్ రావడంతో ఆ గ్రామంలో ఉన్న ప్రజలు నిప్పు కట్టల్ని తీసుకొని ఆ గుడి దగ్గరికి వెళ్లారు. వీళ్ళని చూసిన ఆ దయ్యాలు ఆ గుడిని పూర్తి చేయకుండానే అక్కడ నుండి పారిపోయాయని చెప్తూ ఉంటారు. ఈ మిస్టీరియస్ టెంపుల్ గురించి మీకేమనిపిస్తుందో కామెంట్ లో చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఈ పక్షుల వాయిస్ వింటే కివి, దీని వాయిస్ డైనోసార్ లాగా ఉంటుంది. ఆ వాయిస్ మీరే వినండి. వైట్ బిల్ బర్డ్, దీని వాయిస్ అంబులెన్స్ సైరన్ లాగా ఉంటుంది. షూబిల్, దీని వాయిస్ మిషన్ గన్ లాగా ఉంటుంది. లైగర్ బర్డ్, ఇది ప్రతి వాయిస్ ని రిపీట్ చేస్తుంది. ఈ బాత్రూమ్ గురించి తెలిస్తే ఇదే జపాన్ పబ్లిక్ టాయిలెట్. ఇది చూడ్డానికి ట్రాన్స్పరెంట్ గా కనబడుతుంది. ఇందులోకి టాయిలెట్ చేయడానికి వెళ్ళినప్పుడు బయట ఉన్న వాళ్ళు మనల్ని ఈజీగా చూస్తారేమని అనుకుంటారు. అసలు ఈ టాయిలెట్ లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసిన వెంటనే లోపల మొత్తం బ్లర్ గా అయిపోతుంది. మళ్ళీ డోర్ ఓపెన్ చేసిన వెంటనే నార్మల్ గా అయిపోతుంది. ఈ జపాన్ టెక్నాలజీని చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ లో చెప్పండి ఫ్రెండ్స్.